ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర, నమ పార్వతీపతియే, హరహర మహాదేవ శంభో శంకర. శివుడికి ఇష్టమైన బిల్వపత్రాన్ని శివలింగం మీద ఉంచి మనం అనుకున్న కోరికను కోరుకుంటే ఆయన తప్పక నెరవేరుస్తారట. బిల్వపత్రానికి అంత ప్రత్యేకమైన స్థానం ఉంది. శివుడిని ముక్కంటి అని అంటారు కదా, త్రినేత్రుడు అంటారా, అలాగే మూడు కన్నులలాగా ఈ బిల్వపత్రానికి మూడు ఆకులే ఉంటాయి. ఈ మా మూడు ఆకులు ఉండటాన్నే బిల్వపత్రము అంటారు. మళ్ళీ ఒక ఆకు లేకపోయినా కానీ మూడు ఆకులు ఉంటేనే పూజకు పనికి వస్తుంది. ఒక ఆకు ఇదైనా కూడా అది పూజకు పనికిరాదు. ఈ బిల్వపత్రాలతో రోజు అభిషేకం చేయటం వల్ల మనం దరిద్రంలో ఉన్నవారు కూడా దరిద్రం పోయి మంచి ఉన్నత స్థాయిలో ఉంటారట. బిల్వపత్రాలకు అంత ప్రత్యేకమైన స్థానం ఉంది. బిల్వపత్రాలతో రోజు అభిషేకం చేస్తూ, నీటితో అభిషేకం చేస్తూ మనం గనక ఏ కోరికైనా కోరుకుంటే ఆ కోరిక త్వరగా నెరవేరుతుందంట. ఆయన బిల్వపత్రాలతో అభిషేకం చేస్తే ఆయన చాలా ఆనందభరితుడవుతాడు. కనీసం మరిన్ని అంటే నూట ఎనిమిది బిల్వపత్రాలు ఉండి రోజు అభిషేకం చేస్తే మంచిదే. కానీ కనీసం అన్ని బిల్వపత్రాలు దొరకకపోయినా కనీసం కొన్ని బిల్వపత్రాలతో అయినా శివుణ్ణి అభిషేకిస్తే, రోజు ఆయన ఈ బిల్వపత్రాలతో అభిషేకిస్తే ఆయన పరమానందభరితుడవుతాడు. మనం అనుకున్న కోరికలన్నీ తీరుస్తాడు. శివుడు బోలా శంకరుడే కదా, మనం అడిగిందే తదువుగా వెంటనే ఇచ్చేస్తాడు. అంతేకాదు, శివుడు చాలా.